హలో అండి, మొన్న మేమందరం కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. అక్కడ ఈ రెసిపీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, చాలా టేస్టీగా కూడా ఉంది. అయితే ఇది రెస్టారెంట్స్లలో తవా పైన చేస్తారు. నేను మాత్రం మనందరికీ అవైలబుల్గా ఉండే నాన్ స్టిక్ గిన్నెలోనే చేసి చూపిస్తున్నాను. ముందుగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తందూరి మసాలా, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటో, క్యాప్సికము, paneer ముక్కలు రెడీగా పెట్టేసుకొని పన్నీర్ని మాత్రం ఇలా పొడుగు పొడుగ్గా ఫింగర్ సైజులో సన్నగా కట్ చేసుకొని దాని మీద 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసేసి కొద్దిగా ఆయిల్తో కొద్దిగా వాటర్తో ఈ paneer ముక్కలకి మసాలాలన్నీ కోట్ అయ్యేటట్టు చక్కగా కలిపేసి అన్ని వైపులా చక్కగా ఫ్రై అయ్యేటట్టు కొద్దిగా ఆయిల్తో ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. అయితే ఈ రెసిపీ మనకు ఉత్తరప్రదేశ్లోని అవధ్ నుండి వచ్చిందంటారు. అయితే ఖుర్చన్ అంటే ఏదైనా మనం ఫ్రై కూరలు వండినప్పుడు కింద అడుగు పడుతుంది కదా, దానిని ఖుర్చన్ అంటారు. దానిని గీకి మళ్ళీ మనము గ్రేవీలో కలుపుతాం కదా, దానిని ఖురచన అంటారు. సో ఈ విధంగా తవా పైన ఒకవేళ ఈ paneer khurchan recipe చేస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ రెసిపీలోకి వెళ్తే అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి 2 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి మంచిగా చిటపటలాడిన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసి ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి చక్కగా మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. రెస్టారెంట్కి వెళ్లకుండా ఇంట్లోనే మీరు ఈ రెసిపీ మొత్తం ఫాలో అయితే చక్కగా మీరే చేసేసుకోవచ్చు. ఎంతైనా ఇంట్లో చేసుకుంటే hygiene కదా. ఈ కర్రీ గ్రేవీలా ఉండదు, సెమీ గ్రేవీలా ఉంటుంది. సో చపాతీ కానీ, పూరీ కానీ, నాన్స్కి కానీ, పులావ్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ మగ్గే లోపల టమాటోస్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి 6 తీసుకున్నాను. మీరు పెద్దవైతే ఒక 4 తీసుకోండి. చూడండి, ఆనియన్స్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటోస్ వేసేసి కొద్దిగా కారం కూడా వేసేసి బాగా మగ్గించుకోవాలి. టమాటోస్ మంచిగా ఉడికే వరకు క్యాప్సికమ్, ఆనియన్, టమాటోని పొడుగు పొడుగ్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటోస్, ఆనియన్స్ అన్నీ చక్కగా మగ్గిపోయాయి. వీటిలోంచి మనము ఎండుమిరపకాయలు, బిర్యానీ ఆకుని సపరేట్ చేసేసి మిగతా వాటన్నిటిని బరకగా మిక్సీ చేసి పెట్టుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి పొడువుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇందాక పక్కన పెట్టి ఉంచుకున్న బిర్యానీ ఆకు, ఎండుమిరపకాయలు వేసేసి వాటితో పాటే క్యాప్సికము, టమాటో కూడా వేసేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మెత్తగా అయిపోవద్దు, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. ఈ స్టేజ్లో మనం ఇందాక బరకగా మిక్సీ చేసి ఉంచుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసి దాంతోపాటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, తందూరి మసాలా ఖచ్చితంగా వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనము ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది సెమీ డ్రైగా ఉంటుంది, ఎక్కువ రన్నీగా ఉండదు. ఈ టైంలో మనం వీటిలో ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న తందూరి పన్నీర్ని వేసేసి చక్కగా కలిపేసుకుంటే paneer khurchan రెడీ అయిపోతుంది.
లాస్ట్కి చాట్ మసాలా, కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసేసి సర్వ్ చేసుకుంటే paneer khurchan తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఏదైనా స్పెషల్ అకేషన్స్లో ఇలాంటి paneer khurchan తయారు చేసుకుంటే అందరికీ చాలా నచ్చుతుంది. మరి మీకు ఈ రెసిపీ ఎలా అనిపిస్తుంది? నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ కూడా చేయండి. Thank you for watching.